సింథటిక్ ట్రాక్ సందర్శన. పాలమూరు యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్ పూర్తవుతున్న తరుణంలో పర్యవేక్షణకు వెళ్లిన తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ కార్యదర్శి శ్రీ కొదురుపాక సారంగపాణి గారు మరియు Athletics Federation of India junior coach, Dronacharya award Shri Nagapuri Ramesh గారు వెళ్లి తగు సూచనలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా దుబాయ్లో జరిగిన జూనియర్ ఏషియా ఇరవై సంవత్సరాల లోపు బాల బాలికల అథ్లెటిక్స్ పోటీలో నాలుగు నాలుగు వందల రీలే పరుగుల పందెంలో బంగారు పతకం సాధించినటువంటి కుమారెడ్డి సాయి సంగీతను పాలమూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీకాంత్ రాథోడ్ గారు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమంలో తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ కోశాధికారి డాక్టర్ రాజేష్ కుమార్, నిర్వహణ కార్యదర్శి శ్రీ పడగల వెంకటేశ్వరరెడ్డి గారు, మహబూబ్ నగర్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ సెక్రటరీ శరత్ చంద్ర మరియు జనగామ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ నిర్వాహకులు కార్యదర్శి శ్రీ వంచ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ కార్యదర్శి శ్రీ సారంగపాణి గారు మాట్లాడుతూ, పాలమూరు యూనివర్సిటీలో తొమ్మిది కోట్లతో నిర్మిస్తున్నటువంటి అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు చేస్తున్న సింథటిక్ ట్రాక్ గురించి అహర్నిశలు శ్రమిస్తూ భవిష్యత్తులో మంచి అథ్లెట్లను వెలికి తీసే గొప్ప పనిని చేపడుతున్న గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీకాంత్ రాథోడ్ గారికి తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ పక్షాన ధన్యవాదాలు తెలిపారు.